హలో, త్రినేత్ర చందమామ కథలకు స్వాగతం. ఈనాటి కథ పంచతంత్ర కథలు. పక్షులన్నీ పొలోమని గరుత్మంతుడి వద్దకు వెళ్ళి లబోమని ఏడుస్తూ ఉల్లంకి పిట్ట పెట్టిన గుడ్లను సముద్రుడు అన్యాయంగా హరించిన మాట చెప్పి న్యాయం కలిగించవలసిందిగా వేడుకున్నాయి. ఉల్లంకి పిట్ట తన గుడ్లను విడిచిపెట్టి ఎందుకు వెళ్ళిపోవలసి వచ్చింది అని గరుడు అడిగాడు. మహాప్రభు, మేం మా పొట్టలు నింపుకునేటందుకు ఎక్కడికెక్కడికో పోవాలి. ఉల్లంకి పిట్టలు తిండి కోసం వెళ్ళి ఉన్న సమయంలో సముద్రుడు ఈ దురాగతం చేశాడు. ఈ ప్రపంచంలో అన్ని మోసాలకు కష్టాలకు తిండే కారణమని సింహము పొట్టేలు కథను బట్టి తెలుస్తూనే ఉన్నది కదా అన్నది ఆడబాతు. ఏమిటా కథ అని గరుత్మంతుడు అడిగాడు. ముసలిబాతు ఆ కథని ఇలా చెప్పింది. సింహము పొట్టేలు కథ. ఒక అరణ్యంలో ఒక పొట్టేలు మందకు దూరమై ఒంటరిగా జీవిస్తూ ఉండేది. దట్టంగా పెరిగిన దాని రోమాలు, భయంకరమైన కొమ్ములు, దాని అరుపు చూసి అది అడవిలో స్వేచ్ఛగా తిరిగేటప్పుడు ఇతర మృగాలు హడలిపోతూ ఉండేవి. ఒకనాడు ఒక సింహం అనుకోకుండా దాన్ని చూడటం తటస్థించేసరికి దాని పెద్ద శరీరము, రోమాలు, కొమ్ములు చూసి బెదిరి, అమ్మో, ఇదింత నిశ్శంకగా అరణ్యంలో సంచరిస్తోందంటే నాకన్నా ఎన్నో రెట్లు బలం కలదై ఉండాలి అనుకుంది. అయితే ఒకనాడు ఆకలి తీర్చుకోవడానికి ఆ పొట్టేలు గడ్డి మేస్తూ సింహం కంటపడింది. ఓస్, ఇది గడ్డి తినే జంతువేనా? ఇది నా అంత బలం కలది కావడానికి వీల్లేదు, ఇది నాకు ఆహారం కాదగింది అనుకుని సింహం ఆ పొట్టేలును చంపి తినేసింది. ముసలిబాతు ఈ కథ పూర్తి చేస్తుండగా విష్ణువు వద్ద నుంచి గరుత్మంతుడికి త్వరగా రమ్మని పిలుపొచ్చింది. విష్ణువు గరుత్మంతుడి మీద ఎక్కి ఎక్కడికో వెళ్ళాలట. గరుత్మంతుడు విష్ణువు దగ్గరికి వెళ్ళి, స్వామి, ఇప్పుడు ఎలా రాను? నా జాతికి చెందిన ఈ ఉల్లంకి పిట్ట గుడ్లు సముద్రుడు అపహరించాడు కదా. వాటిని నేను ఉల్లంకి పిట్టకు తిరిగి ఇప్పించటం నా ధర్మం కదా. సముద్రుడు ఇలాంటి దుర్మార్గాలు చేస్తూ ఉంటే నేను ఏలిన వారికి వాహనాన్ని అన్న ఘనత ఏముంది అన్నాడు. వెంటనే విష్ణువు తన వింటికి బాణం సంధించి సముద్రుడితో, ఉల్లంకి పిట్ట గుడ్లను తక్షణం ఇచ్చేయి, లేకపోతే ఈ బాణంతో నిన్ను ఎండగట్టి ఇసుక పర్రగా చేసేస్తాను అన్నాడు. ఈ మాటకు సముద్రుడు భయంతో కంపించిపోతూ గుడ్లను తెచ్చి ఉల్లంకి పిట్టల జంటకు సమర్పించుకున్నాడు. దమనకం సంజీవకానికి ఈ కథ చెప్పి, నీకు అలాంటి మిత్రులు ఎవరున్నారు? అందుచేత నువ్వు సింహంతో తలపడే ఆలోచన మాను అన్నది. మిత్రమా, పింగళకం నన్ను చంపదలిచింది లేంది నాకెలా తెలుస్తుంది అని సంజీవకం దమనకాన్ని అడిగింది. అది తేలిగ్గానే తెలుసుకోవచ్చు. సింహం తన సింహాసనమైన రాతి మీద కూర్చుని నువ్వు దగ్గరికి వెళ్ళినప్పుడు నవ్వుతూ ప్రశాంతంగా ఉంటే నీకు ప్రమాదం లేదన్నమాట.
కానీ సింహం కనుక తోక మెలితిప్పుతూ పంజాలు బిగబట్టి నువ్వు దూరాన కనిపించగానే నీకేసి తీక్షణంగా చూస్తూ ఉగ్రరూపంలో కనిపించిందంటే అప్పుడది నిన్ను చంపబోతున్నట్లు ఖాయం చేసుకోవచ్చు అన్నది దమనకం. తరువాత దమనకం వెళ్ళి కరటకాన్ని కలుసుకుంది. ఏం చేసుకువచ్చావు అని కరటకం అడిగింది. ఇద్దరి మధ్య చిచ్చు పెట్టి వచ్చాను అన్నది దమనకం. నిజంగానా అన్నది కరటకం. నా ప్రయత్నాలు ఎలా ఫలించేది నువ్వు అతి త్వరలోనే చూస్తావు. ఇన్నాళ్లుగా ఎద్దుకు సింహానికి మధ్య కొనసాగిన స్నేహబంధాన్ని శాశ్వతంగా తెంచి పారేశాను అన్నది దమనకం. అందులో ఆశ్చర్యమేముంది? అదే పనిగా నీరు ప్రవహిస్తుంటే కొన్నాళ్లకు రాళ్లు కూడా అరిగిపోతాయి. నువ్వు విడవకుండా కుట్ర చేస్తే వాళ్ళ స్నేహం చెడిపోవచ్చు. కానీ ఇంత పెద్ద పన్నాగం పన్నావు కదా, చివరికి ఇందువల్ల నీకేం ఒరుగుతుందనుకుంటున్నావు అని కరటకం దమనకాన్ని ప్రశ్నించింది. అదేం ప్రశ్న? నేను ప్రధానమంత్రినై ఎంతో లాభం పొందబోతున్నాను. గ్రంథాలు పడచదివి కూడా ఆ చదువు వల్ల డబ్బు అధికారము సంపాదించుకోలేని వాడి చదువు వ్యర్థమని పెద్దలు చెప్తారు అన్నది దమనకం. కానీ స్వార్థం కూడా హీనమైందే కదా. ఈ తుచ్చమైన శరీరం కోసం ఏది పడితే అది చెయ్యరాదు. అదీ కాక నీ మోసం బయటపడి వంచకుడి కథలోలాగా నీ ప్రాణానికే అపాయం కలగచ్చు అన్నది కరటకం. ఏమిటా కథ అని దమనకం అడిగింది. కరటకం వంచకుడి కథ ఇలా చెప్పనారంభించింది.